అంటే వాటిని ఆ తక్కువ స్థాయి ఆలోచనలు, తక్కువ స్థాయి తత్వాలతో, ఆలోచనలతో, మనస్తత్వాలతో వాటిని ఉపయోగించకుండా వాటిని దాటుకొని వెళ్ళడానికి జరిగేదే యాక్టివేషన్ అన్నమాట. అది అవసరమే. కాబట్టి అలా వాటిని దాటుకునే విధంగా వాటిని యాక్టివేట్ చేసుకొని తర్వాత ఆధ్యాత్మిక లోకాలకు సంబంధించిన ఆ ఊర్ధ్వ చక్రస్థానాల్లో లయమవుతూ వాటిని యాక్టివేట్ చేసుకుంటే అప్పుడు ఆధ్యాత్మిక పురోగతిలోకి ప్రయాణం జరిగిన ప్రయాణం జరిగినట్టు అనమాట. ఇప్పుడు మిగతా ఈ సహస్రనామాలకి లేదా సహస్రనామాల అర్థాలకి ఇప్పుడు మీరు వింటున్న దానికి తేడా ఏంటంటే, ఇది అర్థంతో పాటుగా సంపూర్ణ సాధనకి సంబంధించిన విషయాలను కూడా కలిపి ఇందులో చెప్పడం జరిగింది. మా గురువు గారు రాసింది ఇది చెప్పడం జరిగింది. అందుకని సాధకులకి, వినేవాళ్ళకి ఎంతో ఉపయోగం.